శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సురేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి 2024 సంవత్సరంలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చండి?
వృషభరాశి వారికి ప్రారంభ సమయంలో వ్యయస్థానం మీద శని దృష్టి కుజుడితో కలిసి ఉండడం ఉగాది రోజున, అలాగే ఇయర్ స్టార్టింగ్ దగ్గర మనం చూసినప్పుడు ఉన్నటువంటి స్థితి, ఇవన్నీ మనం గమనించినట్లయితే వీరికి ఆదాయ వృద్ధి ఉంటుందమ్మా. ఆదాయ వృద్ధి అయితే ఉంటుంది. బుధుడు ధన పంచమాధిపతి అవ్వడం, లగ్నంలోకి గురువు అంటే వృషభ రాశిలోకి శత్రుగతులైన గురువు ప్రవేశిస్తే కేంద్ర గురువు యోగాన్ని ఇస్తాడు. అయితే పాలిటిక్స్ పరంగా తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం వికటించే అవకాశాలు ఉంటాయి. తీసుకునే నిర్ణయాలు వృషభ రాశిలోని పాలిటిక్స్ రాజకీయాలు వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆ స్టెప్ని ఒకటికి 10 సార్లు రియలైజ్ చేసి తీసుకోవడం మంచిది. అంటే రాజకీయంగా భవిష్యత్తు కోరుకుంటున్న వారు కానీ, రాజకీయంగా ఆల్రెడీ మంచి లైఫ్లో ఉన్నవాళ్ళు కానీ నిర్ణయాలు కొంచెం 24 స్టార్టింగ్ దగ్గర నుంచే అప్ టు జూన్ వరకు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సినీ కళాకారులకి శ్రమకు తగినటువంటి గుర్తింపు పక్కగా ఉంటుంది, మంచి లాభాలు పొందుతారు. అట్లాగే వాళ్ళ యొక్క ఆస్తుల విలువలు పెరగడం, వాహన సౌఖ్యాలు పెరగడం, ఇటువంటి శుభ పరిణామాలు ఎక్కువగా ఉంటాయి వృషభ రాశికి. అట్లాగే నూతన ఆవిష్కరణలు, న్యూ ఇన్నోవేషన్స్, కొత్త ఆలోచనలతో కొత్త ఆవిష్కరణలు అంటే నూతన ప్రాజెక్టులు, అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి కూడా కొంతమేర ఈ యొక్క సినిమా వాళ్ళంతటి కాకపోయినా కొంతమేర రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫార్మసీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆయుర్వేదం ఉత్పత్తులైతేమి, ఇంగ్లీష్ ఉత్పత్తులైతేమి, డాక్టర్స్ కూడా మంచి పేరు ప్రతిష్టలు పొందే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. అయితే కళత్ర మూలక పీడలు మాత్రం బాగా ఎక్కువగా ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం సంపాదన మీద పూర్తిగా లయమైపోయి మనం ఆ లైఫ్లో పడిపోతున్నామో ఫ్యామిలీకి ఆటోమేటిక్గా కొంత టైం ఇవ్వలేని పరిస్థితులు ఈ కామన్గా వచ్చాయి. అయితే ఇది తీసుకోవాల్సినటువంటి ఆ ఆపోజిట్లు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఒక మంచి క్రీడాకారుడు ఉదయం లేస్తే క్రీడలకు వెళ్ళిపోతున్నాడు, కెరీర్ మీద దృష్టి పెడుతున్నాడు, భార్యకి ఏమిటి కనీస నీడ్స్ ఏంటి కూడా ఆలోచించుకుని వెళ్ళిపోతున్నాడు. ఇంట్లో ఏదో బంగ్లా ఇచ్చేసాను, కారు ఇచ్చేసానని కాకుండా అంత కొంచెం మాట్లాడాలని కోరుకుంటుంది. మినిమం 2 minutes కూడా టైం ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు అనుకోండి, డెఫినెట్గా అది ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటాయి. అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఒక గుమాస్తాగిరి ఉద్యోగం చేసేటువంటి మామూలు చిన్నపాటి చిరుద్యోగి నుంచి కనుక చూసి పెద్దవాళ్ళ చూస్తే కుటుంబ పరంగా భార్యాభర్తల సౌఖ్యాలకు సంబంధించి కొంచెం దృష్టి పెట్టకపోతే ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. సో నేను ఇందాక సంవత్సర ఫలితం చెప్పేటప్పుడు ఒక మాట వేశాను. ఏమిటి అంటే స్త్రీ పురుషుల మధ్య వ్యామోహాలు పెరిగి అది అక్రమ సంబంధాలకు దారితీయడం, దానివల్ల ఆ టైప్ ఆఫ్ మరణాలు పెరగడం. అక్రమ సంబంధాల వల్ల వాడు చంపేశాడు, ఈమె సూసైడ్ చేసుకుంది, వీళ్ళిద్దరు వెళ్ళి చచ్చిపోయారు, ఇటువంటి న్యూసెస్ ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం కదా.
అవును.
సో ఆ ప్రిడిక్షన్ ఏదైతే ఉందో అది ఈ రాశి మీద కూడా కొంత ఎక్కువ ఉండే అవకాశం. అంటే ఈయన ఎవరైతే ఇవ్వలేనప్పుడు, ఇప్పుడు క్వైట్ న్యాచురల్ ఈయన ఇవ్వలేని అవతల వాళ్ళు టక్మని ఇంకొక దగ్గర ఆలోచిస్తారు. సో ఇక్కడ లేని ఫలితాలు అక్కడ వస్తాయి. అక్కడ ధనం పెరిగింది అనుకోండి, ఆ వ్యామోహంలో భార్యను వదిలేసి ఇంకొక సెకండ్ డోర్స్ ఓపెన్ చేయడాలు, ఇటువంటి పనులకు పాల్పడకుండా ఉంటే మీ కుటుంబాలు మీరు సఖ్యంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రాశిలో ఉన్నటువంటి మెరైన్ ఇంజనీర్స్, అంటే సముద్ర యానం మీద నౌకల్లో షిప్పుల్లో పనిచేసే ఇంజనీర్లు అయితే బ్రహ్మాండమైన లాభాలు పొందుతారు. అట్లాగే మత్స్యకారులకి కొత్త కొత్త ఉత్పత్తులు దొరికే అవకాశాలు ఉంటాయి. అంటే సముద్రంలో అరుదైనటువంటి కొన్ని రకాల ఉత్పత్తులు దొరకడం, దానివల్ల వాళ్ళు లబ్ధి పొందడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సముద్రంలో కొంచెం అలలు ఆటుపోట్లు ఇవి కూడా ఉన్నాయని చెప్పినాను నేను సంవత్సర ఫలితంలో. బట్ మత్స్యకారులకి అలా జరగడం వల్ల కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే సముద్రం ఫ్లక్చుయేషన్స్లో కొన్ని లోతుగా ఉన్నటువంటి కొన్ని వస్తువులు బయటకు రావడం, అరుదైనటువంటి ముత్యాలు లాంటివో లేకపోతే సముద్ర గర్భంలో దాగినటువంటి కొన్ని కొన్ని విలువైన ఖనిజ రూపాల్లో ఉన్నటువంటి స్టోన్స్ లాంటివి ఏ ఒకటి మాత్రం వాళ్ళకి దొరికే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. సో కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే గంగపుత్రులు, బెస్త ఈ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఫైనాన్షియల్ బూస్టప్ అనేది పెరగడం తథ్యం. మత్స్యకారులు, బెస్త కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి బూస్టప్ ఉంటుంది. సో మేషరాశితో పోలిస్తే వృషభ రాశి కొంత యోగప్రదంగా ఉండడానికి ఆస్కారాలు.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
వీరు చెప్పాను కదా ముందు, వీళ్ళు మనం ఏంటి, మన వ్యక్తిగత జీవితం ఏందనేది ముందు గుర్తుపెట్టుకుంటే తప్పు చేయకుండా ఉంటారు.
సో అటువంటి ప్రభావాలు ఎక్కువగా మోస్ట్ కుజుడు వల్ల, శుక్రుడి వల్ల కలుగుతుంటాయి. కాబట్టి కుజ శుక్రగ్రహాలకు సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించేసి లక్ష్మీ పూజ చేసుకోవడం, సాధ్యమైనంత వరకు ఫ్యామిలీకి దగ్గరగా ఉండడం అనేది తప్పనిసరి. ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి పూజ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని పొందడానికి ఆస్కారం ప్రస్ఫుటంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.